This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని విద్యానగర్లో ఉన్నాము. CCLలో కార్యదర్శిగా పనిచేసిన మధుసూదన్ గారిని కలవబోతున్నాము. ఆయన ఒక రెవెన్యూ అధికారిగా ప్రజలందరికీ అద్భుతమైన సేవలు అందించేందుకు ఇంటి నుంచి వెళ్ళి ఉద్యోగ ధర్మానికి వెళ్తుంటారు. ప్రతిరోజు నిత్యం పూజ చేసి ఆ దేవుని ఆశీస్సులతోని ఉద్యోగ ధర్మాన్ని ప్రజలకు సేవ చేయడానికి రెవెన్యూ అధికారిగా వెళ్తుంటారు. ఆయనకు ఒక అద్భుతమైన అరుదైన కానుక వచ్చింది. కలియుగ వెంకటేశ్వర స్వామి నిజంగా వచ్చి నిల్చున్నట్టు ఒక అద్భుతమైన విగ్రహాన్ని మధుసూదన్ గారికి వాళ్ళ ఉద్యోగస్తులు బహుమతిగా ఇచ్చారు. ఈ కానుక గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు నూతి మధుసూదన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
2014లో నేను భువనగిరి ఆర్డీఓగా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అందులో భాగంగానే అది అప్పుడు మన ఇప్పుడు డివిజన్ ఏదైతే ఉందో ప్రస్తుతం జిల్లా, అప్పుడు డివిజన్ ఇప్పుడు ప్రస్తుతం జిల్లా, 16 మండలాలతోనే పెద్ద వ్యాస్ట్ జిల్లా. అదే సందర్భంలో మనకు యాదగిరి గుట్టను కొత్త క్షేత్రంగా నిర్మించాలని అప్పుడు ప్రభుత్వ ఆలోచనలో భాగంగా మేము దాదాపుగా 2200 ఎకరాలను మనం భూసేకరణ చేసి టెంపుల్కి వేయడం జరిగింది. అయితే దాదాపుగా మేము అందరు తహసీల్దార్తో కూడా మనం కోఆర్డినేషన్ చేస్తూ అప్పుడున్న కలెక్టర్స్, జాయింట్ కలెక్టర్ సత్యనారాయణ వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ చేస్తూ ఇష్యూస్ని మనం చాలా వరకు ఎలాంటి ఇష్యూ లేకుండా మనం సెటిల్ చేయడం జరిగింది. ఈ భూసేకరణలో కూడా మనం రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అప్పుడు ఉన్న రేట్స్కి ఈక్వల్గా వాళ్ళకి డబ్బులు వచ్చే విధంగా మేము అప్పుడు ప్రభుత్వం మాకు అనుకూలంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతో కూడా మేము భూసేకరణ చక్కగా చేయగలిగినాం. అందులో భాగంగానే మన 2016లో మళ్ళీ నేను రిలీవ్ అయ్యి వచ్చేటప్పుడు బదిలీపై హైదరాబాద్ వచ్చే సందర్భంలో నాకు అక్కడ ఉద్యోగులందరూ కూడా ప్రేమతో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని నాకు బహుకరించడం జరిగింది. అది అప్పటి నుంచి కూడా నాకు లైఫ్లో పార్ట్ అయిపోయింది. అది కంపల్సరీగా దీన్ని పొద్దున్నేట లేవడం, పూజ చేయడం, దీపారాధన చేయడం, విగ్రహం ముందు దీపం వెలిగించడం అనేది అదొక వారు ఇచ్చినందుకు, వారి యొక్క ప్రేమకు చిహ్నంగా నాకు ఇచ్చినందుకు నేను దీన్ని అదే అప్పటి నుంచి కూడా దీన్ని ఒక అరుదైన కానుకగా భావించడంతో అదే అంటే నేను నాకు డైరెక్ట్గా ఈ విగ్రహం లేకపోతే నేను వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు మొక్కేవాడిని కాదేమో. ఆ విధంగా నాకు మా వాళ్ళు ఈ యొక్క బహుమతి ఇవ్వడంతో అప్పటి నుంచి కూడా నేను పార్ట్ ఆఫ్ లైఫ్, నేను ఎప్పుడు ఎక్కడికి పోయినా వెంకటేశ్వర స్వామిని మనసులో తలుచుకొని వెళ్తాను. కానీ ప్రతిదీ ఏదో ఇవ్వమని కోరను, కాకపోతే దేవుని మాత్రం మొక్కే వెళ్తాను బయట. అది సంతోషం అనిపిస్తుంది. నేను ఈ వెంకటేశ్వర స్వామికి మొక్కకుండా వెళ్ళను కదా కంపల్సరీ. అప్పటి నుంచి 2016 నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా మిస్ కాలేదు. అంటే నేను ఖమ్మంలో ఉన్న కొద్ది పాట బయట ఉండొచ్చు, ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని బయటకు వెళ్తాను. ముఖ్యంగా నాకు సాటిస్ఫాక్షన్ అంటే దేవుని మనసులో తలుచుకొని పోతే నాకు అంటే మనకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఇబ్బందులు ఉండవు అనే అంతే. ఇబ్బందులలో కూడా జస్ట్ వాళ్ళని తలుచుకుంటాను.